లూకా సువార్త పదమూడో అధ్యాయము ఎనిమిదవ వచనము.
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనేమో.
ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము.
ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వుతాను, ఎరువు వేస్తాను తండ్రి. ఎరువు వేస్తే పంట విస్తారంగా ఏమంటే పండుతుంది. ఎరువు వేస్తే చెట్టుకు ఆరోగ్యం, ఎరువు వేస్తే ఫలాలు ఏమండి, చెట్టు కాయ కాస్తుంది, పండిస్తుంది. ప్రియులారా, మీకు తెలుసా, క్రైస్తవుడుగా ఉన్న మనము ఏమంటే చెట్టుకు ఎలాగైతే ఎరువు అవసరమో క్రైస్తవునికి పరిశుద్ధాత్మ తోడు అంతే అవసరం. ఏమండి, ఒక చెట్టుకు ఎరువు ఎంత అవసరమో క్రైస్తవునికి కూడా పరిశుద్ధాత్మ దేవుడు అంతే అవసరము. చెట్టుకు ఎరువు ఉంటే ఏ విధంగా అది ఫలిస్తుందో క్రైస్తవునికి పరిశుద్ధాత్మ ఉంటేనే ఫలిస్తాడు. ఎరువు లేని చెట్టు ఏమండి మాడిపోతుంది, వాడిపోతుంది, పంట కూడా ఇయ్యదు, ఫలం కూడా ఇయ్యదు. పరిశుద్ధాత్మ లేని క్రైస్తవుడు ఫలించడు, అభివృద్ధి చెందడు, దేవుణ్ణి ఎదగడు. ఎక్కడ వేసిన గొంగడి చెప్పండి అక్కడే ఉంటుంది. మరి మనం పరిశుద్ధాత్మ దేవుని కలిగి ఉన్నామా? పరిశుద్ధాత్మ దేవుని మనం పొందుకున్నామా? భాషలు మాట్లాడడం కాదు, ఏమండి ఊగిపోవడం కాదు పరిశుద్ధాత్మ అంటే. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే మనం ఫలిస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే మనలో అభివృద్ధి చెందుతాం. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే నిలకడగా దేవునిలో బలంగా ఉంటాం. కష్టం వచ్చినా నిల ఏమండి అటు ఇటు కదలము. బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, నిందలు వచ్చినా, మరణం మన దగ్గరికి వచ్చినా కదిలింపబడము. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండాడు కాబట్టి దిన దినమునకు మనం అభివృద్ధి చెందుతాము కానీ వెనక పడిపోము. ప్రేమైన దేవుని వార్లారా, కాబట్టి దేవుని సంగమా, మీరు పరిశుద్ధాత్మను పొందారా? పరిశుద్ధాత్మ దేవుడు కలిగిన వాడు, పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడు పాత స్వభావాన్ని వదిలిపెడతాడు. పరిశుద్ధాత్మ దేవుని పొందుకున్నవాడు పాత స్వభావాన్ని వదిలిపెడతాడు, చెడు చూపులు వదిలిపెడతాడు, చెడు అలవాట్లు వదిలిపెడతాడు, బూతులు వదిలిపెడతాడు, గొడవలు వదిలిపెడతాడు. చెట్టుకు ఎరువు ఉంటే ఎలాగైతే వృద్ధి చెందుతుందో, చెట్టుకు ఎరువు ఉంటే ఎలాగైతే ఫలిస్తుందో, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్న ప్రతి వ్యక్తి ఫలిస్తాడు. ప్రేమైన దేవుని వార్లారా, పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మను కలిగిన వాడు పాత స్వభావాన్ని వదిలిపెడతాడు. బూతులు ఈ నాలుకకు వాక్యముతో కట్టేస్తాడు. నువ్వు సావైన సస్తావు కానీ బూతులు మాట్లాడలేవు. నువ్వు సావైన సస్తావు కానీ నీ చూపులతో చెడు చూపు చూడలేవు. నువ్వు సావైన సస్తావు కానీ ఏ పాపపు జోలికి వెళ్ళలేవు. పరిశుద్ధాత్మను కలిగి ఉన్నామా చెప్పండి?